రాదు డిజిగ్నేషన్. మన భారతదేశ జనాభా 140 కోట్లు. మన నియోజకవర్గ టీచర్స్ మంది మన నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే 500 పార్లమెంట్ మెంబర్స్ ఉన్నాయి.
ఫోన్ చేసి ఆల్రెడీ నెట్వర్క్. తొందరరా నువ్వు మళ్ళీ.
వేల లక్షల సంఖ్యలో టీచర్స్ ఉన్నారు, కోట్ల సంఖ్యలో జనాభా ఉన్నారు. అందరికీ అదృష్టం రాదు, మీకు అదృష్టం వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే భగవంతుడి గిట గురువు ఉన్నాడట, భగవంతుడి గిట గురువు ఉన్నాడట. కానీ కడుపులో ఉన్న బిడ్డలు తల్లిదండ్రులు కనిపించి కంటే మీ ఒడిలో ఉండి వాళ్ళు చదువుకొని టైం ఎక్కువ స్పెండ్ మీదే చేస్తారు వాళ్ళు. అవకాశం మీకు దొరికిందంటే మామూలు మాట కాదు. దాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించి ఈ రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి ఉపయోగపడే రీతిలో లాస్ట్ తీసుకపోతేనే బాగుంది. విద్యను దోసుకోవడానికి ఎవరి తరం కాదంటున్నా. అయితదా? అయ్యే పని కానే కాదు. మనిషి పోయినప్పుడే విద్య కూడా వెళ్ళిపోతుంది కదా. కాబట్టి మీరు ఒక్కరిని తయారు చేస్తే, ఒక్క విద్యార్థి ఒక ముఖ్యమంత్రి స్థాయి, ఒక MLA స్థాయి, ఒక సర్పంచ్ స్థాయికి మీరు ఎదిగినట్టు చేసి, ఒక IAS officer, ఒక IPS officer, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక సైంటిస్ట్ తయారు చేసినట్టయితే ఎంతమందికి ఉపయోగపడతాడు, ఈ రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడి ముందుకు తీసుకుపోయే ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ విధంగా మీరు దయచేసి ఇంకా కష్టపడి ఆలోచన చేసి నా కడుపులో ఉన్న బిడ్డలను మీరు అడుగులేసి వారిని మన నియోజకవర్గంలో స్టూడెంట్స్ ని ముందుకు తీసుకపోతే మంచి రిజల్ట్ వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది, మన కాన్స్టిట్యూన్సీ మంచి పేరు వస్తుంది, జీవితంలో ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది.
వినాయకుడు అదేవిధంగా వారి యొక్క పరివారంతో ప్రమద గణాలతో విచ్చేసినటువంటి సందర్భం ఈ. అదేవిధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామచంద్రాపురం గ్రామంలో తెల్లపూర్, ఓకే, తెల్లాపూర్ పాఠశాల గౌరవనీయ ఎస్పీ సార్ యొక్క నేతృత్వంలో గౌరవనీయ కార్పొరేటర్స్, గౌరవనీయ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్స్, జూనియర్ కళాశాల principals, all MEOs, MPDOs, GHMC commissioner గారు, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారు, అమ్మ పటాన్చెరు ఉపాధ్యాయ అవార్డు ధన్యవాదాలు. దయచేసి నివాసించే విజ్ఞప్తి. దయచేసి
Thank you. Congratulations.